లలితా పరమేశ్వరీ దేవికి, లలితా పరమేశ్వరీ దేవికి. ఏమన్నా మార్పు ఉందా వచ్చినప్పటికీ ఇప్పటికి? చెప్పట్లా? ఓకే లేవా? అదిగా చెప్పాల్సింది మీరు. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి లభించిందా లేదా అనేది చెప్పాలి. సంతృప్తిగా ఉందా మైండ్ లేదా? సంతృప్తిగా ఉంది కదా, అది అమ్మవారి యొక్క అనుగ్రహం. ఇక మనం సంకటహార చతుర్థి రోజు అందరం కూడా కలుసుకున్నాము. మరి లేట్ వెనకాల సంకటహార చతుర్థి రోజు మనందరం కూడా కలుసుకున్నాం. ఇక్కడ మొన్న సంకటహార చతుర్థి చేసుకున్నాం, చాలా చక్కగా పూర్తయింది. ఆ తర్వాత కుంకుమ పూజలు పెడితే బాగుంటుంది ఇక్కడ అని చెప్పి మేడం గారికి ఆలోచన వచ్చింది. ఇక్కడ వాళ్ళు ఎవరో అడిగారట పూజలు చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో కుంకుమ పూజలు చేయండి దేవాలయంలో అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత శుక్రవారమే అమ్మవారి యొక్క కుంకుమ పూజలు చేయండి అని చెప్పి అడగడం జరిగింది. నేనేమన్నానంటే అప్పుడు శుక్రవారం కన్నా కూడా పౌర్ణమి రోజు చేస్తే కనుక చాలా విశేషమమ్మా. సంకటహార చతుర్థి ఎలాగైతే మనం చేస్తే ఇలా కలిసి వస్తుందని చెప్పామో అదే ప్రకారంగా పౌర్ణమి రోజు అమ్మవారికి ప్రదోషకాలంలో అంటే సాయంకాలం సమయంలో పూజ చేస్తే కలిసి వస్తుందమ్మా అని చెప్పి చెప్పారు. సరే అయితే అలానే చేద్దామండి అని చెప్పారు. ఆ యొక్క మాట మేము మాట్లాడుకున్నటువంటి మాటలు అది ఆ రోజు. అయితే ఆ రోజుకి ఈయన కూడా ఇక్కడ ఉండాలి అనేది అమ్మవారి సంకల్పం. ఈయన గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడి నుంచి మీతో పాటు ఉండేది ఈయనే ఇక్కడ దేవాలయంలో. ఆ అమ్మవారితో స్వామివారు ఇద్దరితో పాటుగా ఉండేది ఇంకొక స్వామివారిని ఇక్కడ అర్చక స్వామివారు. సో ఇక్కడ మనం చెప్పుకునేటువంటి ప్రతిదీ కూడా ఎట్లా ఉండాలంటే భగవంతుడికి భగవంతుడి దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి మేము చేసేటువంటి ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైనా సరే మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు దానికి ముందు వెనక ఆలోచించాలి. ఇప్పుడు పౌర్ణమి రోజు సాయంకాలం మనం ప్రోగ్రాం ఇక్కడ పెట్టాలి అని డిసైడ్ అయిన తర్వాత పౌర్ణమి రోజు మనం పూజ చేయొచ్చా అనే అనుమానం వస్తుంది. మీకు తెలుసా పౌర్ణమి రోజు అమ్మవారి పూజ చేయొచ్చా చేయకూడదా? కారణం?
పౌర్ణమి కదా.
ఓకే, పౌర్ణమి రోజు సాయంత్రం చేయొచ్చా?
సాయంత్రం
పగలపూట చేయాలా?
పొద్దున్నే చేస్తారు కదండి. పొద్దున్నే అఖండ దీపం పెడతారు, సాయంకాలం చంద్రుడికి పెడతారు.
ఓకే ఓకే. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటంటే నరసింహస్వామి గురించి కాదు, లలితాదేవి గుడిలో పౌర్ణమి రోజు సాయంకాలం పూజ చేయొచ్చా చేయకూడదా?
చెయ్యొచ్చు.
చేయొచ్చు అంటే ఎందుకు, చేయకూడదు అంటే ఎందుకు? ఇది మీరు మాట్లాడింది ఏమి ఇక్కడ రికార్డు చేసి లేకపోతే ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు. మీకు ఒక జ్ఞానాన్ని కలిగించడం కోసం నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. ఇప్పుడు నేను పౌర్ణమి రోజు మనం పూజ చేద్దాం అనగానే పొద్దున్నే పదింటికల్లా పూజ చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది అన్నారు. అలానే మీరు చెప్పినట్టుగా మీకు తగినట్టుగా మీరు చేయండి అని చెప్పి కొంతమంది అన్నారు. ఇప్పుడు మీకు సగం తెలుసు, సగం తెలియదు. మేము చెప్పాం కాబట్టి, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరు వచ్చారు, చేసుకున్నారు. పూజ పూర్తయిన తర్వాత అంతా బాగానే ఉంది కాబట్టి మీరు కూడా నవ్వుతున్నారు, బాగుంది. అయితే మేమెందుకు చెప్పాలి? మాకు క్లారిటీ ఉండాలిగా. ఇక్కడ మేము సాయంకాలం పూట పూజ పెట్టండి అంటే మాకు క్లారిటీ ఉండాలిగా చెప్పడానికి. ఉండాలా అక్కర్లేదా? మా క్లారిటీ ఉంది. ఎట్లా క్లారిటీ వస్తుందండి? మన హిందూ ధర్మంలో ఏదన్నా చెప్తే ఒక మాట, అది పెద్దవాళ్ళు చెప్తే వినటమే తప్ప మనకి ఏముంది తార్కాణం అంటే మన పురాణాలు మనకి తార్కాణం. బాగా గుర్తుపెట్టుకోండి, మన హైందవ ధర్మంలో మన పురాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి నమ్మకాలు. అంటే ఆ పురాణాల్లో మనం ఈ పని చేస్తున్నాం ఇప్పుడు, కానీ మన పురాణాల్లో మన పూర్వీకులు మన పెద్దలు ఏం చేశారు, అదే మనకి ఇప్పుడు తార్కాణం, మనం ఇప్పుడు చేసుకుంటున్నటువంటిది. ఒకసారి హయగ్రీవుడు అడిగాట అగస్త్య మహర్షిని, స్వామి అమ్మవారిని ఎప్పుడు పూజించాలి, ఎట్లా పూజించాలి అని చెప్పి. వినండి శ్రద్ధగా, రెండు నిమిషాల్లో ముగించేస్తాను. హయగ్రీవుడు అగస్త్య మహర్షిని అడిగాట స్వయంగా, అమ్మవారిని ఎప్పుడు పూజించాలి అని. అప్పుడు హయగ్రీవుడు ఈ ప్రకారంగా చెప్తున్నాడు, కీర్తయేన్నామ సహస్రం పౌర్ణమాస్యాం విశేషతః. పౌర్ణమాస్య విశేషతః, పౌర్ణమాస్యమునందు వచ్చేటువంటి రోజు అమ్మవారిని పూజించినట్లయితే కనుక అది విశేషము. తర్వాత పౌర్ణమాస్యాం చంద్రబింబే, పౌర్ణమాస్యాం చంద్రబింబే, పౌర్ణమాస్యమునందు చంద్రబింబమునందు ధ్యాత్వా శ్రీ లలితాంబికాం, లలితాదేవిని మీరు గనక ధ్యానం చేసినట్లయితే చంద్రబింబము యందు అమ్మవారు స్వయంగా కనబడతారు అని చెప్పి ఆయనకి కనబడ్డారు. క్లారిటీ వచ్చిందా? ఆయనకి చంద్రబింబమునందు అమ్మవారు కనబడ్డారు, అమ్మవారిని ఆయన స్వయంగా చూశారు. పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం సర్వే రోగా ప్రణశ్యంతి దీర్ఘాయుష్యం చ విందతి.
అన్ని రకాల రోగాలు తొలగిపోయి దీర్ఘాయుష్షు లభిస్తుంది అని చెప్పారు. పౌర్ణమాసి రోజునందు ప్రదోషకాలంలో లలితాదేవిని పూజ చేసినట్లయితే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి వచ్చినటువంటి రోగాలు నశించి దీర్ఘాయుష్షు లభిస్తుంది అని లలితా సహస్రం ఉత్తర పీఠికలో ఇరవై ఒకటో శ్లోకంలో చెప్పారు. ఇది మనకి దాఖలా. మన వాళ్ళు ఆచరించి ఫలితాలను పొందినటువంటిది ఈ యొక్క కార్యక్రమం. అందుకని మనం ఈ రోజుని ఇక్కడ ఈ ప్రోగ్రాన్ని చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, చేయొచ్చా చేయకూడదా?
చేయొచ్చండి.
చేయొచ్చు అంటే ఆల్రెడీ చేసినటువంటి వాళ్ళు ఎవరున్నారో మనం ఇప్పుడు చెప్పుకున్నాం, వాళ్ళు పొందినటువంటి అనుగ్రహాన్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మీకు కావాల్సినటువంటి దాన్ని అమ్మవారు ఇస్తారా ఇవ్వరా? ఇది చెప్పండి. ఒకరు చెప్తున్నారు, ఇంకెవరు చెప్పట్లా. అమ్మవారు ఇస్తారా ఇవ్వరా?
ఇస్తారండి, ఇవ్వమంటే మనం ఎలా
ఖచ్చితంగా ఇస్తారు, అందులో అనుమానం లేదు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది భక్తుల దగ్గరికి తీసుకురావడం కోసం ఈ దేవాలయంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశంలో నివసిస్తూ ఉన్నటువంటి హైందవ సోదరులందరికీ మన హిందూ ధర్మం మీద నమ్మకం కలిగించడానికి, మన హిందూ ధర్మం జెండా రెపరెపలాడటానికి, అట్లానే ఏమన్నా కొంతమంది కొన్ని రకాల క్వశ్చన్స్ చేస్తే మనల్ని వాళ్ళకి ఆన్సర్ చెప్పడం కోసం ఈ చివరిలో ఈ ఇది తగిలించానండి ఈ మాటలన్నీ. ఇప్పుడు ఇప్పుడు పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తే ఈ ఫలితం వస్తుంది అని మీరు చెప్పగలిగితే కదా,
అందరూ తెలియాలి మరి.
సింపుల్. సో ఇక్కడ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పొద్దు నుంచి మనం ఇవాళ మొదటి నెల మొదటి నెల పౌర్ణమి రోజున మనం చెప్పుకున్నటువంటి సంకల్పం అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా ఉందంటే, ఇవాళ మాఘ పౌర్ణమి. మేము మాట్లాడుకున్నప్పుడు మాఘ పౌర్ణమని ఆషాఢ పౌర్ణమని మేమేం ఆలోచించాల. నన్ను అడిగారు, నాకు తెలిసింది నేను చెప్పేశా, పౌర్ణమి రోజు పూజ చేసుకుంటే మంచిది అని. వెంటనే పంచాంగం తీసి చూస్తే మాఘమాసం పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ ఏంటి విశేషం? ఆవిడ పుట్టినరోజు, లలిత అమ్మవారి పుట్టినరోజు మాఘ పౌర్ణిమ. ఇవాళ ఆ అమ్మవారు మనందరినీ అనుగ్రహించడానికి ఇక్కడికి వచ్చి కూర్చుని అట్లా మనల్ని చూస్తున్నారు అన్నట్టుగా అలంకారం చేశారు ఇవాళ అర్చక స్వాములు వారు.
బాగా చేశారు.
అసలు ఆ యొక్క అలంకారం చూస్తుంటే అట్లా చూస్తూ ఉండిపోవాలనిపిస్తాం.
నా గొప్ప, ఆయన గొప్ప, మీ గొప్ప, ఎవరు గొప్ప? ఇది ఆవిడ తలుచుకుంటే, ఆవిడ అనుకుంటే ఈ ప్రకారంగా ఇక్కడ మనందరం కూర్చుని ఈ ప్రకారంగా మనం పూజలు చేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరం మాఘ పౌర్ణమికి కనుచూపుమేర మొత్తం నిండిపోవాలి జనాలు. ప్రతి నెల చేస్తాం అనుకున్నాం కదా, చేస్తామా లేవా? ప్రతి నెల ప్రతి నెల చేసినప్పుడు జనాలు పెరిగిపోవాలి ఆటోమేటిక్గా. జనాలు పెరగాలంటే నమ్మకం పెరగాలి, నమ్మకం పెరగాలంటే మీలాంటి వాళ్ళు చెప్పాలి, మీలాంటి వాళ్ళు చెప్పాలంటే మాలాంటి వాళ్ళని చెప్పాలి. ఇవన్నీ కరెక్ట్గా కలిస్తే అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక సృష్టి రహస్యం అనేది దాగి ఉన్నట్టు. ఇక్కడ సృష్టి రహస్యం లోపల ఉంది, దాని ఆవిడ ఎదురుకుండా మనందరం ఉన్నాము, ఆవిడ యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటున్నాము, రేపు పొద్దున పది మందికి చెప్తున్నాము. ఇదే మన హైందవ ధర్మం, హైందవ సంస్కృతి, మన యొక్క మనం పూజించేటువంటి విగ్రహాల యొక్క అద్భుతం. మన కళ్ళ ముందు మన కంటికి కనబడేటువంటి విగ్రహాన్ని చూసి మనం అమ్మవారి ఈవిడ, అయ్యవారి ఈయన అని చెప్పి మనం ఒక కళ్ళతో నేత్రానందాన్ని పొందుతున్నాం. మనం ఏమీ లేదు అక్కడ, దాన్ని అక్కడ చూస్తే మీకు ఏ రకమైన ఆనందం కనబడుతుంది? ఆ ఇంటి దగ్గర నాకు హిందూ జెండా కనబడుతుంది, రెపరెపలాడుతుంది, కంటికి సంతృప్తినిస్తాం. అలానే ఇక్కడ అమ్మవారు కనబడుతున్నారు, అమ్మవారు చూడగానే సంతృప్తినిస్తున్నారు. అలా సంతృప్తిని ఇవ్వడం అనేది మనిషికి జీవితానికి సంతృప్తి. మీరందరూ కూడా దీన్ని ప్రస్ఫుటంగా నమ్మండి, పది మందికి తెలియజేయండి. ఇంకొక చిన్న మాట, ఉపవాసం అనేటువంటి పదాన్ని వాడారు కొంతమంది. ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కటిక ఉపవాసం చేసి మహాదాహాన్ని అనుభవించి ఓపిక లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతూ రోగాలు తెచ్చుకునే బదులు చక్కగా మధ్యాహ్నం భోజనం చేసి సాదా భోజనం, ఉల్లిపాయలు, మసాలాలు, కారాలు, నీసులు, పీసులు అవేమీ తగలకుండా సాదా సీదా భోజనం చేసి సాయంత్రం చక్కగా తలస్నానం చేసి, తలస్నానం చేస్తే ఆరోగ్యం బాగుండట్లేదు, అనారోగ్యం వస్తుందని డాక్టర్లు చెప్తే చక్కగా మా మొహం వరకు స్నానం చేసి పరిశుద్ధమైనటువంటి ఆత్మతో దేవాలయానికి రావాలి. అక్కడ చెప్పులు విప్పడంతో మీలో ఉన్న కుళ్ళంతా కూడా వదిలిపోవాలి. అక్కడే లోపల అడుగుపెట్టేటప్పుడు నిర్మలమైనటువంటి ఆత్మతో మనం లోపల అడుగుపెట్టాలి, నిర్మలమైనటువంటి శరీరంతో ఇక్కడ అడుగుపెట్టాలి. అమ్మవారిని చూస్తే ఎలాగైతే మనకి సంతోషం కలుగుతుందో అదే ప్రకారంగా మీ మొహాలు కూడా సంతోషంతో వెలగాలి. ఇక్కడ పూజలో కూర్చున్నంతసేపు ఆ అమ్మవారి యొక్క నామస్మరణ, అర్చక స్వామి వారు చెప్పేటువంటి మాటలే మీకు వినపడాలి. మళ్ళీ మీరు ఆ చెప్పులు తొడుక్కుంటున్నప్పుడు మీ అహంకారాలు, గర్వాలు అన్నీ మీకు వచ్చేయాలి.
అంతే. ఇది దేవాలయానికి వచ్చేటువంటి పద్ధతి. అందుకనే మీరు వచ్చిన దగ్గర నుంచి మాట్లాడద్దు, పక్కన వాళ్ళతో మాట్లాడద్దు అని చెప్పేది. ఈ కాసేపు మీరు ప్రశాంతంగా ఉన్నారనుకోండి, ఈ కాసేపు ప్రశాంతంగా ఉన్నది మీకు నెలంతా పనిచేస్తుంది. పాజిటివ్ వైబ్ అంటారు. ఆ పాజిటివ్ వైబ్ అనేది మీకు నెల మొత్తం పనిచేస్తుంది. మీకు ఆ బ్యాటరీ ఛార్జ్ అయిపోయే టైంకి మళ్ళీ మేము మీకు ఫుల్ ఛార్జ్ చేస్తాం, గుళ్ళోకి వస్తారు కాబట్టి. ఇలా మీరు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల పాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మీ నెక్స్ట్ జనరేషను, మీ జనరేషన్ మొత్తం కూడా వంశం అంతా కూడా ముందుకెళ్తుంది. సుఖ సౌఖ్యాలతో, పిల్ల పాపలతో, డబ్బు, అధికారంతో, బంగారం, ధనధాన్యాలతో చక్కగా వృద్ధిలోకి వస్తారు అందరూ కూడా. ఇది దైవ రహస్యం. ఇది తెలుసుకోవడానికి, ఇది మేము చెప్పడానికి, మీ అందరికీ తెలియజేయడానికి మాకు ఈ జన్మనిచ్చాడు భగవంతుడు. మేము ఇది చెప్పి మేము తరిస్తున్నాం, మిమ్మల్ని కూడా తరింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చే నెల పౌర్ణమి రోజు అందరం కూడా ఇక్కడ దేవాలయంలో కలుద్దాం. అలానే పౌర్ణమి కంటే ముందు మనం మళ్ళీ ఇక్కడ కలవాల్సిన సమయం ఉంది. ఏంటది? సంకటహార చతుర్థి. ఎన్నోసారి చేస్తున్నాం మన దేవాలయంలో? రెండోసారి సంకటహార చతుర్థి చేస్తున్నాము. ఈ సంకటహార చతుర్థి రేపు ఐదో తారీఖు వచ్చింది. దీన్ని మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఐదో తారీఖు సంకటహార చతుర్థి పొద్దున స్వామివారికి అభిషేకం, ఆ తర్వాత హోమం, హోమం అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు రెస్ట్. సాయంకాలం ప్రదోషకాలంలో ఇదే ప్రకారంగా స్వామివారికి సంకటహార చతుర్థి పూజ. మీరు క్రమం తప్పకుండా పదకొండు నెలల పాటు వస్తే పన్నెండు నెలల్లో మీతో వ్రతం చేయిస్తాం, సంకటహార చతుర్థి వ్రతం. ఆ వ్రతం చేస్తే యూట్యూబ్లో పెట్టుకుని చూడండి మీరు. ఆ వ్రతం చేస్తే ఇక మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. సంవత్సరానికి ఒకసారి మన దేవాలయంలో పెడదామని ఫిక్స్ అయ్యాం ఆల్రెడీ. మీరు మానకుండా రావాలి. ఆ సంకటహార చతుర్థి వ్రతం కార్తీక మాసంలో పెడదాం అనుకున్నాం అనుకోండి, ఆ టైంకి మీరు తొమ్మిది సార్లు కంప్లీట్ చేసి ఉండాలి కనీసం. అట్లా చేస్తే ఈ సంకటహార చతుర్థి వ్రతానికి మీరు చక్కగా చేసుకోవచ్చు. అది పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా రావడానికి ప్రయత్నం చేయండి. దాంతో పాటుగా మీ చుట్టుపక్కల వాళ్ళకి దీన్ని తెలియజేయండి. ఏమని చెప్తారు?
సంకటహర చతుర్థి పూజలు జరుగుతున్నాయి మన రామాలయంలో. రండి మనకు మంచిదని చెప్పి.
ఆల్రెడీ ఈ సంకటహార చతుర్థి పూజని మన మనుషులు కాకుండా భగవ భగవత్ స్వరూపుడైనటువంటి ఋషులు, మహర్షులు, అనేక రకాలైనటువంటి వాళ్ళు ఆ యొక్క దేవుణ్ణి పూజించే ఆ టైంలో వాళ్ళకి కావాల్సినటువంటి దాన్ని పొందారు. మన వాళ్ళు కూడా చాలా మంది పొందారు, మీరు కూడా పొందొచ్చు అనేది కూడా తెలియజేయండి. సర్వే జనా సుఖినో.